చాలా చాలా ఈజీగా వంటగదికి సంబంధించిన సింపుల్ సెంటెన్స్ మాట్లాడుతూ ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకోవడానికి తప్పక నేర్చుకోవాల్సినవి సలాడ్ మీద ఉప్పు చల్లండి సలాడ్ మీద ఉప్పు చల్లండి స్ప్రింకిల్ సాల్ట్ ఆన్ దాలడ్ అతడు కాఫీలో పంచదార కలుపుతున్నాడు He is stirring ద షుగర్ అండ్ కాఫీ అతడు కాఫీలో పంచదార కలుపుతున్నాడు stirring ద షుగర్ అండ్ కాఫీ చపాతీలు చేయడానికి పిండిని బాగా పిసికి కలుపు నీట్ ద డో ఫర్ మేకింగ్ chapati. చపాతీలు చేయడానికి పిండిని బాగా పిసికి కలుపు నీట్ ద డో ఫర్ మేకింగ్ chapati. ఆమె రాత్రి భోజనానికి చేప వేయిస్తుంది షీఈ్ ఫ్రైంగ్ ఫిష్ ఫర్ డిన్నర్ ఆమె రాత్రి భోజనానికి చేప వేయిస్తుంది షీఈ్ ఫ్రైంగ్ ఫిష్ ఫర్ డిన్నర్ కూర రుచి చూడండి ప్లీజ్ టేస్ట్ ద కర్రీ కూర రుచి చూడండి ప్లీజ్ టేస్ట్ ద కర్రీ ఆమె కాఫీ చేస్తుంది షీఈ్ మేకింగ్ కాఫీ ఆమె కాఫీ చేస్తుంది షీఈ్ మేకింగ్ కాఫీ ఆమె కూరగాయలు కడుగుతుంది షీఈ్ వాషింగ్ ద వెజిటబుల్స్ ఆమె కూరగాయలు కడుగుతుంది షీఈ్ వాషింగ్ ద వెజిటబుల్స్ టీ వడకట్టండి ఫిల్టర్ ద టీ టీ వడకట్టండి ఫిల్టర్ ద టీ మజ్జిగ చిలుకు చాన్ ద బటర్ మిల్క్ మజ్జిగ చిలుకు చాన్ ద బటర్ మిల్క్ ఆమె అల్లం వెల్లుల్లి దంచుతుంది షీజ్ క్రషింగ్ జంజు గార్లిక్ ఆమె అల్లం వెల్లుల్లి దంచుతుంది షీజ్ క్రషింగ్ జంజు గార్లిక్ ఆమె కూరగాయలు కోస్తుంది షీస్ కటింగ్ ద వెజిటేబుల్స్ ఆమె కూరగాయలు కోస్తుంది షీస్ కటింగ్ ద వెజిటేబుల్స్ தோச பிண்ட் கண்டிப்பெட்டாலி ஃபோமிண்ட் தோச பட்டோ ஃபார் எயிட் அவர்ஸ் தோசை பிண்டன எது பிளபெட்டாலி ஃபோமின் தோசோ ஃபார் எயிட் அவர்ஸ் சிக்கென் திண்டாவா மட்டன் திண்டா ரொயில் திண்டா டியூ வாண்ட் மட்டன் ஃபிஷ் ஆர் பிராண்ட்ஸ் சிக்கென் திண்டா மட்டன் திண்டா ரொயிலேதா சேப்பிட்டா Do you want chicken, mutton, fish or prawns? Non veg dinanu ante vegetables vandutanu. If you don't want to have non veg, I will cook vegetables. Non veg dinanu ante vegetables vandutanu. If you don't want to have non veg, I will cook vegetables. Pala packet fridge lo undi, teesi kaaga bettu. The milk packet is in the fridge. Take it out and boil the milk. Pala packet fridge lo undi, teesi kaaga bettu. The milk packet is in the fridge take it out and boil the milk. stove manta tagginchi pettu put the flame on low stove manta tagginchi pettu put the flame on low stove manta ekkuva pettu put the flame on high స్టవ్ మంట ఎక్కువ పెట్టు పుట్ ద ఫ్లేమ్ ఆన్ హై నేను టమాటా కూర చేశాను ఐ మేట్మాటో కర్రీ నేను టమాటా కూర చేశాను ఐ కర్రీ ఏమి కూర చేశావు వాట్ కర్రీ డి మేక్ ఏమి కూర చేసావు వాట్ కర్రీ డి నువ్వు రోజు పప్పు కూర రసం చేస్తావా డియూ మేక్ దాల్ కర్రీ అండ్ రసం ఎవ్రీ డే నువ్వు రోజు పప్పు కూర రసం చేస్తావా దియు మీకు దాల్ కర్రీ అండ్ రసం ఎవ్రీ డే భోజనం చేశారా డెడ్ ఈట్ భోజనం చేశారా డెడ్ యూ ఈట్ వంట అయ్యిందా ఈస్ట్ కుకింగ్ డన్ వంట అయ్యిందా ఈస్ట్ కుకింగ్ డన్ వంట అయిపోయింది ద కుకింగ్ ఇస్ ఓవర్ వంట అయిపోయింది ద కుకింగ్ ఈజ్ ఓవర్ థ్యాంక్ యూ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ఆర్ ఛానల్